ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
కాబట్టి మాస్టర్ మైండ్ మొత్తం రేవంత్ రెడ్డి గారి బ్యాకప్లో ఉండి అంతా చేసి
అది మీరు పాజిటివ్గా చెప్పుకుంటున్నారు అనమాట. కానీ అది అదర్ సైడ్ కేటీఆర్ మాటలు కూడా విన్నారుగా, ఒక్క బై ఎలక్షన్ కోసమే మొత్తం Congress పార్టీ ఇన్ని చోట్ల కార్చింది.
చూస్తే
నిజంగా రేపటి రోజున ఒక 10 బై ఎలక్షన్స్ వస్తే దట్టు ఈ పార్టీ యాంటీ డిఫెక్షన్ సంబంధించిన సుప్రీంకోర్టులో కేసులు అవి వ్యవహారాలు ఉన్నాయి కాబట్టి నిజంగా వస్తే అప్పుడు మీ పరిస్థితి ఏంటి?
కాదు, కేటీఆర్ నాయకత్వం వస్తే గిట్నే ఉంటుంది. కేటీఆర్ మళ్ళా 10 ఇట్లల్లో కాదు 100 ఇట్లలో.
సో మీకే బాధ లేదా కేటీఆర్?
నేను అదే ముందుకు అందుకనే చెప్పిన 119 నియోజకవర్గాలనే అంతా తానే, ప్రతి నియోజకవర్గం తానే తిరిగి, ప్రతి దగ్గర కూడా తానే స్టార్ కంపెనర్గా తానే పీసీసీగా ఉండి తిరిగినది చూసినాక ఈ ఒక ఎన్నిక ఎందుకంటే హైదరాబాద్లో మేము మైనర్ స్టేక్ ఇక్కడ ఒకటేమో కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి గారు అక్కడ గెలిచిండ్రు, మూడోసారి కూడా మనోడు గోపినాథ్ గెలిచిన తర్వాత కంటోన్మెంట్ ఎన్నికనేమో ఎంపీ ఎలక్షన్స్లో పోయింది, అంటే ఎంపీ ఎలక్షన్స్లో ఉన్నది కాబట్టి అప్పుడు పెద్దగా దాని మీద చర్చ జరగలే. కానీ ఇది టగ్ ఆఫ్ వార్గా జరగడానికి వాళ్ళు ప్రయత్నం చేసినా మాకున్న స్ట్రాటజీస్తో మేము ఎంత మేరకు ఎలక్షన్ మేము సీరియస్గా తీసుకోగలం అనటానికి ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నిక అందరికీ ఒక ఇన్స్పిరేషన్. ప్రతి
ఒక ఎలక్షన్ కాబట్టి చేసుకున్నారు, రేపు పొద్దున 10 ఎన్నికలు వస్తే చేయగలుగుతారా?
అసలు 10 ఎన్నికలు ఒకటేమో రావని, వస్తే ఇంతకంటే బెటర్గా చేయవచ్చని ఇదే ప్రాక్టీస్తో చాలా.
ఎక్స్పీరియన్స్ వచ్చిందా ఇప్పుడు ఎట్లా చేసుకోవాలో
అంటే నేను ఎప్పుడు నీతో అంటుంటే కదా, Congress ఎప్పుడు కూడా ఎలక్షన్కు పోతుంది తప్పితే మేనేజ్మెంట్లోకి పోదు, కింది స్థాయి సూక్ష్మ స్థాయి బూత్ లెవెల్ కాదు గింటికి.
పోదు. కానీ ఈసారి మేనేజ్మెంట్ చేశారు.
సో ఇది రేపటి జిహెచ్ఎంసీకి మళ్ళీ ఏదైనా ఎలక్షన్ లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఇది ఒక ప్రాక్టికల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను.